అనేక రంగాలకు చెందినటువంటి అసంఘటిత కార్మికులకు, రెక్కాడితే కాని డొక్కాడని రోజువారీ శ్రామికులకు, అన్నం పెట్టి ఆకలి తీర్చే రైతులకు, కాయకష్టం చేసుకునే చిరు వ్యాపారులకు భవిష్యత్తుపై భరోసా కల్పించడానికి తెలుగుదేశం జనసేన శ్రేణులు ఏకమై కార్యసాధనకు పూనుకొని నిరంతరం ప్రజలతో మమేకమై వారితో వెన్నంటి ఉండి వారికి తోడుగా నిలబడాలని మనవి. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలి జేఎంజే కాలేజీలో చదువుకున్న విద్యార్థినులు దేశ విదేశాల్లో మంచి ఉద్యోగాలు చేస్తూ తెనాలి పేరు ప్రతిష్టలను ఇనుమడింపజేయటం తనకెంతో ఆనందంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్. తెనాలి జేఎంజే మహిళా కళాశాలలో 61వ వార్షికోత్సవానికి మనోహర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో తొలుత ఎన్సిసి విద్యార్థులు, కళాశాల యాజమాన్యం మనోహర్కు స్వాగతం పలికారు. ఎన్సిసి విద్యార్థులు మార్చ్ పాస్ట్ చేస్తూ మనోహర్ను స్టేడియం వద్దకు తోడ్కొని వెళ్లారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, నేటి బాలలే మన రాష్ట్రానికి, దేశానికి భవిష్యత్తు అని దిశానిర్దేశం చేశారు. క్రమశిక్షణ, పట్టుదల, ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉన్నప్పుడే మనం ఉన్నత స్థితికి చేరుకోగలమన్నారు. ఈ కళాశాలలో చదువుకొని నేడు ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు చేస్తూ ఈ వేదిక మీద కూర్చున్న మహిళలను ప్రశంసించారు. ఈ కళాశాల పేదవారందరికీ విద్యను అందించి ఆదుకుంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథిగా శేషమ్మ, విశిష్ట అతిథిగా ఓల్డ్ స్టూడెంట్ డాక్టర్ సిహెచ్ విజయలక్ష్మి, కళాశాల కరస్పాండెంట్ సిస్టర్ తెరెసమ్మ, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ షైని తదితరులు ప్రసంగించగా, పలువురు ఓల్డ్ స్టూడెంట్స్, ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులకు వివిధ ఈవెంట్స్లో బహుమతులు సాధించిన వారికి మనోహర్ చేతుల మీదుగా జ్ఞాపికలు, సర్టిఫికెట్లు అందజేశారు.
జేఎంజే కాలేజ్ ప్రస్థానంతో ఖచ్చితంగా ముడిపడి ఉందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే సిస్టర్స్ బ్లెస్సింగ్స్, వాళ్ళు సమాజం కోసం ఒక అంకిత భావంతో పనిచేసిన విధానం మిమ్మల్ని అందరినీ భావితరాలకు ఉపయోగపడే విధంగా మంచి పౌరులుగా మిమ్మల్ని మార్చాలని వాళ్ళు చేసే అనుక్షణం ప్రయత్నం మనందరం కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి, గుర్తుపెట్టుకోవాలి. ఎంతోమంది ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు జేఎంజే కాలేజ్ గురించి ఈ రోజున అలుమ్నైగా ఇతర దేశాల్లోనే వాళ్ళు చక్కటి పొజిషన్స్లో రావడం, మన రాష్ట్రంలో కూడా అనేక మంది అలుమ్నై జేఎంజే కాలేజ్ తెనాలి అనగానే వాళ్ళందరూ కూడా ఒక హ్యాపీనెస్. ఇందాక నేను డాక్టర్ లక్ష్మి గారితో చూశాను. విజయలక్ష్మి గారు first time and she came because as a doctor she is coming back as alumni and participating in an annual day function అంటే it's one of the proud moments for any student, because once you graduate and go out and have a career and you're recognized in that career, you're invited back to your own college. That's one of the proud moments for any student, because it's a teacher's contribution, the parents' contribution, and the contribution of our founders that has made it possible for us to travel this long journey. Similarly, Saujanya Garu as ICDS head in this region, wonderful work. ఆ ప్రోగ్రామ్, ICDS programme అనేది చైల్డ్ అండ్ మదర్ డెవలప్మెంట్ కోసం ఎంతో ప్రభుత్వం చేసే వివిధ కార్యక్రమాల్లో ఆ కార్యక్రమం కూడా ఎంతో కీలకమైంది. ఈ సందర్భంగా నేను చెప్పగలిగేది, మొట్టమొదటిది, మీరందరూ కూడా కెరియర్లో ప్లాన్ చేసుకోవాలి. మనకి మంచి ఉద్యోగాలు రావాలి, కష్టపడి మనకి ప్లేస్మెంట్స్ రావాలంటే అన్నిటికన్నా ముఖ్యమైనది కమ్యూనికేషన్. ఏ విధంగా మన ఫ్యాకల్టీ కానీ, మన ప్రిన్సిపల్ గారు కానీ, కరెస్పాండెంట్ గారు కానీ ఏ విధంగా మీతో మాట్లాడారో, ఏ విధంగా కమ్యూనికేట్ చేయగలిగారో, ఆ కమ్యూనికేషన్ అనేది మనందరం కూడా ఒక రిక్వైర్మెంట్గా, ఒక స్కిల్గా మనం భావించుకుని ప్రతిరోజు కొంచెం సమయం దానికి వెచ్చిస్తే తప్పకుండా మీకు ఏ కంపెనీ వచ్చినా కూడా ప్లేస్మెంట్ అనేది అసలు ఇష్యూవే కాదు. ఎందుకంటే 100% ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ పాస్ అవుట్ అవుతున్నారు. మోర్ దెన్ 90% మనకి గ్రాడ్యుయేట్స్, అండర్ గ్రాడ్యుయేట్స్ మనకి ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి పాస్ అవుట్ అవుతున్నప్పుడు ఎంతోమంది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేక సంస్థలు వచ్చి ఈ ప్రాంతంలో ఎవరు టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు, ఎవరిని మేము తీసుకోగలుగుతాం అనే దానిపైన వాళ్ళే వెతుక్కుంటూ వస్తారు. మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి మీ లైఫ్లో. అంటే కాలేజీలో మీరు చదువుకుంటున్నప్పుడు మన ఫ్రెండ్షిప్, మన టీచర్స్, మన ఫ్యాకల్టీ నేర్పిస్తున్న విధానాన్ని మీరు చాలా శ్రద్ధతో నేర్చుకుంటారు. దీంతో పాటు ఇంటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు న్యూస్ పేపర్స్ చదవడం, రీసెంట్గా జరుగుతున్న అనేక కరెంట్ అఫైర్స్ పైన పూర్తి అవగాహన తెచ్చుకోవడం, ఎకానమీ పైన, బిజినెస్ పైన ఏ ఉద్యోగాలు అయితే ఈ రోజున ఎక్కువగా డిమాండ్ ఉన్నాయి, ఏ కోర్సెస్ మనం చేయగలిగితే మన స్కిల్ మనం పెంచుకోగలుగుతాం అనే వాటిపైన తప్పకుండా మీరు అవగాహన తెచ్చుకోవాలి. ఎందుకంటే మనం కష్టపడి చదువుకున్నాక మిమ్మల్ని ప్రోత్సహించిన మీ పేరెంట్స్కి మీరు రుణపడి ఉండాలి. ఈ సందర్భంగా నేను ఒకటి గుర్తు చేస్తున్నాను. జస్ట్ 4 days ago నేను అత్తోటలో ఒక గృహప్రవేశానికి వెళ్ళాను. చాలా కదిలించిందన్న ఆ సంఘటన. చిన్న అమ్మాయి, ఆమె పాపం కష్టపడి, she lost her father when she was 2 years old. వాళ్ళ మదర్ ఫామ్ లేబరర్, వాళ్ళ బ్రదర్ కూడా ఫామ్ లేబరర్. వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ఆ అమ్మాయిని చదివిస్తే ట్రిపుల్ ఐటీలో ఆమె గోల్డ్ మెడల్ తెచ్చుకుని ఒక జాబ్ తెచ్చుకుని విత్ ఇన్ 1 year job తెచ్చుకున్న తర్వాత అత్తోటలో ఆ ఇల్లు కట్టింది పాపం వచ్చిన డబ్బుతోటి. అసలు ఎంత ఆనందంతో, ఎంత సంతోషంతో ఆ గృహప్రవేశంలో పాల్గొన్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఒక మారుమూల ప్రాంతం నుంచి సపోర్ట్ లేని సిస్టంలో సొంతంగా నిలబడి ఒక మహిళ కష్టపడి తండ్రి లేని బిడ్డ వాళ్ళ అమ్మ కోసం, వాళ్ళ బ్రదర్ కోసం, వాళ్ళ అమ్మ తాత కోసం, నానమ్మ కోసం కష్టపడి చేసిన విధానం మనందరికీ కూడా ఒక స్ఫూర్తిగా నిలబడాలి. అనేక సంఘటనలు అట్లా ఉన్నాయి. మన ప్రతిరోజు మనం చూస్తూనే ఉంటాం. These are all motivating incidents. వాటిని మీరు గుర్తించండి. ఎందుకంటే మన ద్వారా రేపటి రోజున మీరు కూడా రేపటి రోజున ఇంకా ఎదిగి మీ కెరియర్లో ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరిని కూడా మీరు మోటివేట్ చేస్తూ ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ తీసుకొచ్చేట్టు మీరు చేయాలి. ఇదే ఆడిటోరియంలో భారతదేశంలో మొట్టమొదటిలో నాకు తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం మొట్టమొదటిసారి హెచ్ఐవి పేషెంట్స్ని తీసుకొచ్చి బహిరంగంగా వాళ్ళని గుర్తించి వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ ఏర్పాటు చేసి ఒక పెద్ద సభ ఇక్కడ ఏర్పాటు చేసి ఆ రోజున ప్రభుత్వం నుంచి వాళ్ళకి ప్రతి నెల ఆర్థిక సహాయం, పెన్షన్ ఇచ్చేటట్టు మొట్టమొదటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో చేసింది మన తెనాలిలో, మన జేఎంజే కాలేజీలో ఆ రోజు ఈ ఆడిటోరియంలో.
అనేక మంది పాపం, so many of them on the verge of death, no support system. I'm talking about 20 years ago. 20 years ago అంటే HIV was taboo, medicine లేదు, వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ లేదు, ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు, గ్రామాల నుంచి వెళ్ళిపోమన్నారు వాళ్ళని, సొంత కుటుంబం కూడా వాళ్ళని ఆదరించే పరిస్థితి లేదు. కానీ ఇటువంటి ఇన్స్టిట్యూషన్స్ నిలబడ్డాయి ఆ రోజున. ఇక్కడే ఆ రోజున కలెక్టర్ గారిని, ఉన్నతాధికారులను పిలిచి తెనాలి నియోజకవర్గంలో చుట్టుప్రక్కల ఉన్న అనేక మంది హెచ్ఐవి పేషెంట్స్ని, అంటే అప్పటి వరకు అనానిమస్గా ఉండాలని చెప్పేవాళ్ళు. Then I question that system. ఎందుకు అనానిమస్గా ఉండాలన్నా నేను? Let them come out and express their pain, their anger, their suffering. అప్పుడే కదా సమాజం నిలబడేది వాళ్ళ కోసం అని వెళ్ళి కౌన్సిలింగ్ చేసి సుమారు 150 మంది హెచ్ఐవి పేషెంట్స్ని ఇదే వేదిక పైన కూర్చోపెట్టి మేమందరం వాళ్ళని సన్మానించి ప్రతి నెల వాళ్ళకి ఉచితంగా రేషన్ సరఫరా చేసేటట్టు, ప్రతి నెల వాళ్ళకి పెన్షన్ ఇచ్చేటట్టు ఆ రోజున ఒక కార్యక్రమం చేశాం. ఇటువంటివన్నీ కూడా how are we going to contribute to our society, how are we going to help our society become better అనేది every human being should walk on that path. With all humbleness and my deepest gratitude to my parents and my teachers in my life, I can only remember one thing. We should be humble, we should be honest, and we should work for our nation. We should help everybody. At the same time, we must also become the best of citizens. ఎందుకంటే సపోర్ట్ సిస్టమ్ అనేది ఎప్పుడు మనం ఒకరిపైన ఆధారపడి ఉంటే లైఫ్ లాంగ్ అది ఉండలేదు. ఇందాక ఫ్యాకల్టీలో ఒక టీచర్ గారు చెప్పినట్టు ఫార్మాటివ్ ఇయర్స్లో you have to spend more time, you have to understand. Basics ఉంటేనే కదా మనకి, ఫండమెంటల్స్ ఉంటేనే కదా మనం ఒక అద్భుతమైన కెరీర్ తీసుకురాగలుగుతాం. కాబట్టి మీ ఫార్మాటివ్ ఇయర్స్లో ఇక్కడ ఇంతమంది చదువుకుంటున్నారు. కరోనా తర్వాత సంఖ్య తగ్గిందని సిస్టర్ షైనీ గారు నాకు చెప్పినప్పుడు చాలా బాధ కలిగించింది నాకు. ఖచ్చితంగా నా వంతు నేను as a responsible citizen of Tenali తప్పకుండా జేఎంజే లాంటి ఫైన్ ఇన్స్టిట్యూషన్ని నిలబెట్టుకునే బాధ్యత నేను కూడా అందులో భాగస్వామిని అవుతానని with all humility I'm expressing my gratitude. డెఫినెట్గా ఇక్కడ మనం స్కిల్ పెంచాలి, డెఫినెట్గా ఇక్కడ మనం ఇంకా ఎక్కువ మందికి అవకాశాలు కల్పించాలి. హాస్టల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. 14 ఏకర్ క్యాంపస్ ఈ ప్రాంతంలో ఎక్కడో చూపించాను. నాగార్జున యూనివర్సిటీ తర్వాత ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా అటువంటి క్యాంపస్ లేదు మనకి. దయచేసి తల్లిదండ్రులు కూడా, తెనాలిలో ఉన్న అనేక మంది పెద్దల్ని కూడా నేను కోరుతున్నాను, we must support such institutions. We have to encourage our students, our children to come and learn their learning. అంటే నిజంగా పిహెచ్డి చేశారు, they have come back and they are serving as their own community లాగా అనుకుంటే నిజంగా we all should feel proud. So all of us have achieved something in life, but it is time for us to contribute back to our society. We must also learn to appreciate how we have become such citizens.
It is not merely by getting a post or getting a certificate or getting a degree. We can contribute back to our society. We can help a few families lead a better life. We can help such institutions generate more fine citizens across the nation. ఈ అంశాలని దయచేసి మీరందరూ కూడా, lot of you are young, you are bright, you have wonderful future, you are like the colours of this world. మీ ద్వారా, మీ అందరి ద్వారా మీ కుటుంబంలో కూడా, మీ ప్రాంతంలో కూడా ఒక మార్పు వచ్చే విధంగా ఒక మంచి ప్రణాళికతోటి మన అందరం కూడా కష్టపడి పనిచేస్తే అద్భుతంగా మనం మన ప్రాంతాన్ని ఒక మహానగరంగా మనం మార్చుకోగలుగుతాం. We need that investment ఉంటే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటేనే కదా మనం ఇంకా మెరుగైన కార్యక్రమాలు చేయగలుగుతాం. ఈరోజు మనకు హాస్టల్ ఉంది. ఈ ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ ఎంతో అద్భుతంగా మమ్మల్ని రిసీవ్ చేసుకుని ఇక్కడ తీసుకొచ్చారు. ఎంతమంది మహిళలు అట్లా ఎన్ఎస్ఎస్లో దేశం కోసం, ఏదో రోజు సమాజం కోసం ఉపయోగపడే విధంగా వాళ్ళని తీర్చిదిద్దుతున్నారు. ఏ విధంగా మీరు అటువంటి కార్యక్రమం చేసుకోగలుగుతున్నారు? ఎంతమంది స్పోర్ట్స్ పర్సన్స్ మన దగ్గర నుంచి యాక్టివిటీస్లో పాల్గొని, డిబేటింగ్ స్కిల్స్లో పాల్గొని, ఈ రోజున చక్కటి పుస్తకాలు రాయడమే కాకుండా రీసెర్చ్లో కూడా పాల్గొంటున్నారంటే మనందరం కూడా గర్వపడాలి. So many departments, all those faculty members who have contributed మనస్ఫూర్తిగా, I really feel proud and privileged to be here. And 60 years has been a long journey for JMJ College. అటువంటి ఇన్స్టిట్యూషన్లో మనందరం కూడా ఇంత చక్కటి ఆడిటోరియంలో, తెనాలిలో ఎక్కడ లేదు ఇటువంటి ఆడిటోరియం, బై the way, చాలామంది తెలుసో లేదో కానీ తెనాలి లాంటి నగరంలో ఇటువంటి ఆడిటోరియం లేదు. కళాకారుల కోసం కళాక్షేత్రం నిర్మాణం చేసాం. అదేవిధంగా చక్కటి రోడ్స్ నిర్మాణం చేసాం, వంతెనల నిర్మాణం చేసాం. చేసుకోవాల్సింది చాలా ఉంది మన అభివృద్ధి కార్యక్రమాలు. దాంట్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. Many of you will be first time voters. I request all of you, your vote is a very, very important decision in your life. Look at the future. Look at how India can transform itself. Look at how you can contribute to the nation. Each one of you, perhaps in the coming days, you will also become leaders and politicians. ఎందుకంటే with the women reservation bill coming in soon, hopefully in the next 5 years, we will have 30% reservation for women in state assemblies and parliament. How many of you can actually become leaders in our nation? You must all feel privileged that we are an independent nation that has worked so hard with the contribution of our freedom fighters. Especially ఈ ప్రాంతం నుంచి అనేక మంది, మీకు చిన్న సంఘటన చెప్తాను, చాలామంది మీకు తెలియకపోవచ్చు, కానీ పెదరావూరు అనే గ్రామంలో తులసమ్మ అనే ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఆ రోజుల్లో గాంధీ గారు వస్తున్నారంటే మహాత్మా గాంధీ గారి కోసం ఆమె భర్తను కూడా వదిలేసి, మెడలో ఉన్న నగలన్నీ తీసేసి గాంధీ గారికి కంట్రిబ్యూట్ చేసి ఫ్రీడమ్ మూవ్మెంట్ కోసం నేను పనిచేస్తానని చెప్పి ఆమె ఆ రోజుల్లో స్వరాజ్యం కోసం పోరాడిన వ్యక్తి మన పెదరావూరు నుంచి మన తులసమ్మ గారు.
Tulasamma గారిని జైల్లో వేశారంటే గాంధీ గారు మరొకసారి ప్రయాణం చేసి తెనాలికి వచ్చి తులసమ్మ గారిని జైల్లో కలవడానికి వచ్చారు. అటువంటి గొప్ప చరిత్ర మన ప్రాంతం. మీరందరూ కూడా please spend time in your libraries, please spend time with your friends. As the faculty members are counselling you, try to understand. ఆ కౌన్సిలింగ్ ద్వారా అదేదో బోరింగ్ సెషన్ అని మీరు అనుకోబాకండి. Counselling makes us better human beings. Counselling makes us understand how to face situations. ఈరోజు మహిళల భద్రత గురించి, మహిళలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల గురించి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ఒక ఎత్తు అయితే, మనం ఒకరికి అండగా నిలబడి ఆ కుటుంబానికి మనం కౌన్సిలింగ్ చేస్తే తప్పకుండా వాళ్ళు ఎవరు కూడా రాంగ్ స్టెప్స్ తీసుకోకుండా ధైర్యంగా నిలబడతారు. అనేక ప్రాంతాల్లో, ఎస్పెషలీ ఒక ప్రాంతం నేను చెప్పలేను, మన రాష్ట్రంలో ఈ రోజున గంజాయి కూడా చాలా భయంకరంగా స్ప్రెడ్ అయింది. You must all spread awareness about that. మీరు చెప్పాలి, ఇతర ప్రాంతాలకి, ఇతర గ్రామాలకి మీరు వెళ్ళినప్పుడు, మీరు ఫీల్డ్ విజిట్స్కి వెళ్ళినప్పుడు try to talk about it. The more we're restrained, the more we don't talk, ఈ ఇష్యూస్ మనకి బయటికి రావు. That is why I insist, communication is the biggest tool. You must learn to communicate well, you must speak well, you must express yourself. And don't forget, you must always remain grateful to our teachers and our fine institution where you all are studying. So with these few words, I really am grateful that they all invited me here, especially to the principal, Sister Shiny Garki, correspondent Teresama Garki, to all the faculty, Vice Principal Garki. Manaspoortiga, I was actually surprised when I was invited because I'm an ex-MLA, not an MLA. So, but the honor and the privilege of sharing my time with you, to coming back to this institution is something that I've always cherished. God bless you all. Thank you very much.